అంటే జ్ఞానాన్ని ఉపయోగిస్తున్నారు. ఏం యూజ్ చేస్తున్నారు? జ్ఞానాన్ని. ఏంటి ఆ జ్ఞానం?
తెలివి.
తెలివి. ఏంటి ఆ తెలివి? ఆకాశ నక్షత్రాలను చూసి ఏం జరుగుతుంది అనే విషయాలు ఆలోచిస్తున్నారు. అలా ఆలోచిస్తూ ఏం చూశారంటే, ఏం చూసారో తెలుసా? ఆకాశంలో నక్షత్రాన్ని చూశారు. ఏం నక్షత్రాన్ని చూశారు? ఒక నక్షత్రం, అది చాలా బ్రైట్గా ఎక్కువ కాంతివంతంగా మెరుస్తుంది. అంటే ఏదో ఒక రాజు జన్మించాడు అనే దానికి సూచన అన్నమాట. కాబట్టి వాళ్ళు ఏం చూశారండి? వాళ్ళు ఏం చూశారో చూద్దాం. మత్తయి సువార్తలోకి రండి. మత్తయి సువార్త రెండవ అధ్యాయం మొదటి వచనంలో, రాజైన హేరోదు దినముల యందు తూర్పు దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఆ పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమి. జ్ఞానులు ఏం చూశారు?
తూర్పు దేశ
ఆ తూర్పు దేశపు జ్ఞానులు తూర్పు దేశమున వాళ్ళకి ఆకాశంలో నక్షత్రాన్ని చూశారు. వాళ్ళు కన్ఫామ్ గా చెప్తున్నారు హేరోదుకి. ఏం చెప్తున్నారు? ఏ ఏ నక్షత్రం అని చెప్తున్నారు? ఆయన నక్షత్రం, ఆయన నక్షత్రం. చూసారా? ఆ జ్ఞానులకి ఎంత కన్ఫర్మేషన్ ఉందంటే, ఇదేదో మెలుకు మెలుకు అంటే మెరుస్తుంది ఏదోలే అనుకోవట్లా, వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు తూర్పు దేశంలో జన్మించినటువంటి, అది కూడా ఎక్కడ? బెత్లెహేములో. ఆ యూదుల రాజుగా పుట్టిన వా వాడెక్కడనున్నాడు? యూదులకు రాజుగా పుట్టేటువంటి వాడు. హలో, మీరు వినాలమ్మా, నేను చెప్పే ఈ రెండే రెండు విషయాలు చెప్తున్నా. మీరు ఆ రెండు విషయాలు వింటే నేను క్లోజ్ చేస్తా. ఏంటంటే, ఒకటి గొల్లలు, రెండోది జ్ఞానులు. నేను ఈ రెండు మాటలే మీకు చెప్పబోతున్నాను. ఈ రెండు విషయాలు మీరు కొద్దిగా అర్థం చేసుకుంటే నా మెసేజ్ అయిపోద్ది. ఏంటంటే, గొల్లల దగ్గరికి దేవదూత వచ్చాడు, దేవదూత పంపబడ్డాడు, కానీ జ్ఞానుల దగ్గరికి పంపబడలా. అర్థమైందా? గొల్లల దగ్గరికి దేవుని యొక్క దూత వచ్చి విషయాన్ని చెప్పాడు. ఏ ఏ ఏ విషయం చెప్పాడు? ఏమని చెప్పాడు? ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను.
తెలియదు.
కాబట్టి అది సంతోషకరమైన విషయమా కాదా అనేది అనేది గొల్లలకు తెలీదు. అర్థమైందా? కాబట్టి గొల్లలకి ఏం తెలీదు. వాళ్ళు పొలంలో పొలంలో గొర్రెలను కాసుకునేటువంటి వాళ్ళు, వాళ్ళకి అంత జ్ఞానం లేదు. కాబట్టి దేవుని యొక్క దూత వాళ్ళకు చెప్పాడు. అక్కడికి వెళ్ళి ఏం చేశాడు? చెప్పాడు. చెప్పాల్సినటువంటి పరిస్థితి అన్నమాట. ఇక్కడ చెప్పాల్సిందే. కాబట్టి దేవుని యొక్క దూత వెళ్ళి చెప్పాడు. కానీ జ్ఞానుల దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళకి ఎవరు చెప్పలా, వాళ్ళకే వాళ్ళే తెలుసుకున్నారు. ఏం తెలుసుకున్నారు?
రక్షకుడు రాజు.
ఆ యూద ఆ యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడనున్నాడు? యూదులకు రాజు జన్మిస్తాడు, యూదులకు రాజు జన్మించాలి అనేది లేఖనాల్లో రాయబడింది. లేఖనాల్లో ఉండే మాటలు చూస్తున్నారు. ఆకాశంలో కనిపిస్తున్న నక్షత్రాన్ని గమనిస్తున్నారు. యాకోబులో నక్షత్రము ఉదయించాలి అనే వాక్యాన్ని వాళ్ళు తెలుసుకున్నారు. తెలుసుకొని వాళ్ళు ఏమి ఏమనుకున్నారు? యూదుల రాజుగా పుట్టినటువంటి వాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చాము. కాబట్టి వాళ్ళు ఆ ఏం చూశారండి? ఆయన నక్షత్రాన్ని చూశారు. జ్ఞానులు హేరోదు దగ్గర దా హేరోదు దగ్గర దాకా వచ్చి హేరోదుకి చెప్పే వరకు హేరోదుకి మైండ్లో ఏమీ లేదు. అంటే హేరోదుకి ఒక రా హేరోదే రాజు అనుకుంటున్నాడు, యూదులకు రాజు ఆయనే అనుకుంటున్నాడు. ఆ తర్వాత ఎవరు వస్తారు రాజు? హేరోదు చచ్చిపోతే ఎవరు వస్తారు? వాళ్ళ కొడుకు వస్తాడు. వాళ్ళ కొడుకు వస్తాడు. ఇప్పుడు వాళ్ళ కొడుకు రాకుండా వేరే వాళ్ళు వస్తే అప్పుడు ఆ రాజు ఏమనుకుంటాడు? ఇప్పుడు నేను రాజునండి, నా తర్వాత నా కొడుకు నాకు రాజు అవుతాడు అని దేశంలో వాళ్ళందరూ అనుకుంటున్నారు. ఈ లోపల వేరే ఒకడు వచ్చి యూదులకు రాజు ఒక ఒక ఆయన పుట్టాడు అని చెప్తే అప్పుడు నాకు ఎట్లా ఉంటుంది చెప్పండి?
కోపంగా.
భయంకరమైన కోపం వచ్చింది. అరే నేను రాజునై ఉండి ఇంకొకళ్ళు ఎవరో రాజు అంటున్నారు, జనం అందరూ ఇక నా మాట ఏమంటారు అని ఆయన చంపేద్దాం ముందు అనుకుంటారు. కాబట్టి ఇక్కడ ఈ యూదుల రాజు పుట్టాడు అనేటువంటి విషయాన్ని జ్ఞానులు వచ్చి చెప్పే వరకు హేరోదుకి ఏం అర్థం కాల, మైండ్ బ్లాంక్ అన్నమాట. ఈ విషయం తెలుసుకోగానే అప్పుడు చూడండి, హేరోదు రాజు ఇంక ఎంక్వైరీ స్టార్ట్ చేశాడు. హేరోదు రాజు ఎంక్వైరీ స్టార్ట్ చేశాడు. ఏం స్టార్ట్ చేశాడు? హేరోదు రాజు ఆ సంగతి విన్నప్పుడు అతను అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడ్డారు. కాబట్టి రాజు ప్రధాన యాజకులను, ప్రజల్లో ఉండే శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగాను. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే.